ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana లో telangana లో ఏదైతే అనేక సమస్యలకు సంబంధించి పరిష్కార మార్గాలు చూపిస్తూ వస్తున్న ప్రజావాణి ఉందో దీనికి సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ప్రజావాణి కొనసాగిస్తామని చెప్పేసి డిప్యూటీ సీఎం అయితే భట్టి విక్రమార్క అయితే తెలియచేయడం అయితే జరిగిందనమాట. ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ప్రజావాణి కార్యక్రమం పూర్తి స్థాయిలో కొనసాగిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. ప్రజాభవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రజావాణిలో ఇచ్చిన దరఖాస్తులు పరిష్కారం అవుతూ ఉన్నాయని, ప్రతి పౌరుడికి నమ్మకం కలిగేలా ప్రజావాణి నిర్వహిస్తున్నామని, ప్రజలకు జవాబుదారీగా ఉండాలని, ప్రజల అవసరాలు తీర్చాలన్నదే మా ప్రభుత్వ లక్ష్యమని, మీకోసమే మేము ఉన్నామనే భావన అధికారులు ప్రజలకు అధికారులు ప్రజలకు కల్పించాలని చెప్పేసి అధికారులు ప్రజలకు కల్పించాలన్నారన్నమాట. రాజ్యాంగ పీఠికలోని లక్ష్యాలను ప్రజలకు అందించాలని చెప్పేసి ప్రయత్నిస్తున్నామని భట్టి విక్రమార్క అయితే అన్నారు. అందువల్ల ఏ సమస్య వచ్చినా కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రజావాణి కార్యక్రమానికి అయితే రావాలని, మీ సమస్యలన్నీ కూడా పరిష్కరించి బాధ్యత అయితే మాదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో అందుకే వీడియో చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.